శాంతి గలవాడు శ్రేష్ఠుడు యొక్క నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. పరంగీతము ఏడవ అధ్యాయము పరంగీతము ఏడవ అధ్యాయము ఎనిమిది నుండి పది వరకు మీరు చదువుకోండి, మీకు అర్థమవుతుంది. నేను చదువుతున్నాను. అహంకార గలము గలవాడు కంటే శాంతి గలవాడు శ్రేష్ఠుడు. అపి అత్రుపడి కోపపడవద్దు. బుద్ధిహీనుల అంతరంద్రియములందు కోపము సుఖనివాసము చేస్తును. ఎందుకంటే అహంకారం ప్రతి ఒక్కరికి కూడా చాలా అహంకారం వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను నేను అనేటువంటి పదము వచ్చేస్తుంది. నేను అనేటువంటి పదము కాదు, కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే నా ఇష్టము నా ఇష్టము, నేనేమి చేసినా చెల్లిపోతుంది, నేనేమి చేసినా నెగ్గుతుంది, నేనే నెగ్గుతాను అనే విధముగా అది ఎక్కడి నుంచి వచ్చిందంటే ఉన్నతమైన స్థానంలో నుండి ఈ కింద వాళ్ళ వరకు కూడా ఈ అహంకారం అనేది వచ్చేస్తుంది. అయితే అహంకారము గలవారి కంటే శాంతి గలవాడు శ్రేష్ఠుడు. అహంకారము గలవారిని దేవుడు అంగీకరించడండి. శాంతంగా ఉన్నట్లయితే మనకి ఒక సైలెన్స్గా ఉన్నట్లయితే మనకి మంచి ఆలోచనలు అనేది వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మనం ఏది తీసుకోవాలి ఏది తీసుకోకూడదు అనేటువంటిది మనకి ఉంటుందండి. శ్రేష్ఠుడు ఇక్కడ ఏమంటున్నాడంటే అహంకారము గలవాడి కంటే శాంతి గలవాడు శ్రేష్ఠుడు. మరలా చదువుతున్నాను, పరంగీతము ఏడవ అధ్యాయము ఎనిమిది నుండి పది వరకు మీరు చదువుకోండి. అదేవిధంగా ఇంకా ఏమంటున్నాడంటే ఇక్కడ ఆత్రేయపడి తొందరపడి మీరు కోపపడవద్దు. బుద్ధిహీనుల అంతరంద్రములోందు కోపము సుఖనివాసము. కోపము కోపముంటే అసలే ఏం జరుగుతుంది? కోపం వల్ల అంటే సమస్తము నష్టమే జరుగుతుంది. కోపం ఉన్న వారికి సమాధానం ఉండదు. కోపం ఉన్నవారు చాలామంది ఇది పెడతాను అంటే నాకు వద్దు అంటారు. చాలామంది కోపము మనకందరికీ తెలిసినటువంటిదే. కోపము అనేది దేవుడే పెట్టాడు కాబట్టి అది మనం కోపపడటం తప్పేముంది అని ప్రతిదానికి కో కోపపడటము వల్ల అదేదో పెద్ద ఘనకార్యంలా ఫీల్ అయిపోతూ ఉంటారు. అసలే కోపం అనేది ఉండకూడదండి. కోపము కోపం ఉంటే ఏమవుతుందంటండి, బుద్ధిహీనుల అంతరంద్రములందు కోపము సుఖ నివాసము చేస్తుందంట.
నీ యొక్క హృదయంలో కోపముగానే ఉంటే మరణించడానికో, విడిచిపె భర్తని విడిచిపెట్టడానికో, బిడ్డలను విడిచిపెట్టడానికో, ప్రతి చిన్న విషయానికి కోపపడిపోవడం వల్ల దేవుని యొక్క సంబంధమే నువ్వు ఎలాగవుతావు? దేవుడే కోపపడితే అసలే మనం ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి? దేవునికి మనము ప్రేమగా ఉన్నప్పుడు ప్రజల్లో కూడా మనము సమాధానముగా ప్రేమ కలిగి ఉంటూ, అలాగని చెప్పి ఎదుటివారికి మీదే మీరు ఆధారపడిపోమని నేను అంటలేదు, కానీ కోపం అనేది చాలా తగ్గించుకుంటే మంచిది. అలాగే అహంకారం గలవారు ఓ ఆయనకి ఇష్టలు కాదు, శాంతంగా నువ్వు ఉండలేవు. ఆ కోపంలో ఆ క్షణమే మాత్రంలో నువ్వే ఎన్నో మా ఆ గీతలు అనేది దాటడానికి అవకాశం ఉంటుంది, తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. అహంకారం అనేది అసలు ఉండవద్దు. దేవుడు అనేక విధాలుగా కూడా చెప్తున్నాడు. అహంకారం అనేది ఉండడం వల్ల దేవుని సంబంధాలుగా మనం ఉండలేము. అదే విధముగా అహంకారం కానీ బుద్ధిహీనత కానీ మీలో ఉంచవద్దు. కోపపడి కానీ పాపము చేయకని ఇలాంటి దేవుని మాటలు ఎన్నో ఎన్నో రాయబడి ఉన్నాయి. ఇక్కడ ఈ విధముగా చూసినప్పుడు ఓ మీరు మళ్ళా చదువుకుంటే అది మీకు అర్థమవుతుంది. అహంకార గలవారి కంటే శాంతి గలవాడు శాంతి గలవాడు శ్రేష్ఠుడు. కోపపడవద్దు. బుద్ధిహీనలో హృదయంలోనంటే కోపము నివాసము చేస్తుందంట. బుద్ధిహీనత ఎంత మాత్రము లేకపోతే ఆ కోపం అనేది ఉండదు. అది బుద్ధిహీనత నీకు కోపము, అది నీకు నష్టము తీసుకొచ్చేది. నువ్వు కోపపడుతున్నావో ఎదుటోళ్ళు కోపడుతున్నారో చూసుకో. నువ్వు మాత్రము కోపపడి దానికి తగినట్లుగా కార్యములు చేయకుండా దేవుణ్ణి తీసుకుని, దేవుడు ఎవరిని హాని చేయలేదు, ఆయన యుద్ధము కూడా చేయలేదు. యుద్ధము చేసేవారు ఓడిపోవడం అని నెగ్గడం అని ఉంటుంది. ఆయన యుద్ధము చేయలేదు, కానీ శాంతికరమైన మార్గములలో ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఎంతమంది హాని చేసినా కానీ ఆయన ఎవరికి హాని చేయలేదు, కత్తులు పట్టుకోలేదు, యుద్ధం ఏమి చేయలేదు ఆయన. ఆ విధముగానే దేవుని యొక్క నామములో మనము కూడా ఉందాము. కోపముగానే అహంకారముగానే తీసివేసి దేవుని ప్రేమ కలిగి ఉండాలని దేవుని పేరిట మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Amen, amen, amen.